ఒక్కొక్క మనిషిని భగవంతుడు ఎంత గొప్పవాడైనా మంచివాడైనా కష్టాలు ఎందుకు పెడతాడు అంటే ఆయన ఏదో పూర్వజన్మలో పాపం చేశాడు అనుకోకూడదు, చాలా తప్పు మాట. రాముడు కృష్ణుడు పాపం చేశారా? వాళ్ళు కష్టాలు పడ్డారండి. రాముడికి వనవాసం వచ్చిందంటే ఆయన పూర్వజన్మ కర్మ అంటే ఎలాగమ్మా, కైక కోరిక వెళ్ళిపోయాడంతే. అవతార పురుషులకి, మహానుభావులకి, సజ్జనులకి భగవంతుడు కష్టాలు ఎందుకు పెడతాడంటే వాళ్ళు తాము తట్టుకుని ఎలా తట్టుకోవాలో లోకానికి చెబుతారు కాబట్టి కష్టాలు పెడతాడంతే. ఏదో మనిషికి కష్టం వచ్చే కానీ ఆయనకే అలా వచ్చిందంటే ఏదో చేస్తుంటాడు పాపం అని వంకర మాట అనేయకూడదు వెంటనే. ఇక్కడ ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చాయంటే పాపం చేసి ఉంటాడు, సుఖాలు వచ్చాయంటే ఏదో పుణ్యం చేస్తున్నాడు. తప్పమ్మా, ఈ అంచనా ఏ తప్పు. ఒక పెద్ద మనిషిని మనం అంచనా వేయాలంటే ఒకటే లెక్క, ఆయన జీవితంలో ఏర్పడిన ఘట్టాలను బట్టి అంచనా వేయకూడదు, ఆయా ఘట్టాల్లో ఆయన స్పందించిన విధానాన్ని బట్టి అంచనా వేయాలి. అది జ్ఞాని అయిన వాడు స్పందిస్తాడు. ఎలా స్పందించాడు? భయంకరమైన దుఃఖం రావచ్చు, దాన్ని తట్టుకున్నాడు అంటే ఆయన మహాపుణ్యాత్ముడు కాబట్టే తట్టుకోగలిగాడు.
ఒక తప్పు పని చెయ్యాలని మనస్సు కనిపించినప్పుడే అనేక విధాల ఆ ప్రాంతం నుంచి పారిపోయి మనల్ని మనమే చేతులు కాళ్ళు కట్టేసుకుని, అవసరమైతే మన శీలాన్ని కాపాడగలిగిన వ్యక్తుల్ని తల్లినో తండ్రినో మన ఎదురుగా పెట్టుకుని నోరు మూసుకుని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవాలి. పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడే స్మార్ట్ ఫోన్ తీసామనుకో, మనకి నైజీరియా వాడు ఒకడు తగులుతాడు అందులో ఫేస్బుక్లో, అంతే మన ఫేస్బుక్ అయిపోయింది. ఇంకా అప్పుడు అటువంటప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు వాడకూడదు. ఇంట్లోకి వెళ్ళి పూజా మందిరంలో కూర్చుని తలుపులు వేసుకుని దేవుడి దగ్గర కూర్చుని అడవాలి, నాకు ఈ పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అంటే ఏ లలితా సహస్రమో తీసుకుని పారాయణ చేసుకోవాలి, లేదా అన్నమాచార్య కీర్తనలు పెట్టుకుని వినాలి. బుద్ధి మార్చుకోవచ్చు. మనం అలా చెయ్యం. పైగా విచిత్రంగా ఎలా అనిపిస్తాం, నాకు ఇలా ఆలోచనలు వస్తున్నాయంటే అదేదో దైవం ఏం లేదు, నీ జీవితం నాశనం అయ్యే సంకల్పం ఇది. ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచన రావడానికి నువ్వే కారణం, ఎవరు కారణం లేరు ఇక్కడ. మన ఆలోచనలు కూడా ఎవరి మీదకో గెంటేస్తామండి. చెయ్యో కాలో ముందుకెళ్ళిందంటే మన ప్రమేయం. ఆలోచన ఎక్కడిది? ఆలోచన కూడా నీ ప్రమేయం వల్ల వచ్చింది. నీకు తెలియకుండా ఆలోచన నీ మనసులోకి ఎలా వస్తుంది? ఆలోచన ఆపచ్చు, ఆలోచించకుండా ఉండొచ్చు, ఆలోచనను మార్చుకోవచ్చు.